ఇప్పటి వరకు పలు సినిమా ఈవెంట్స్ను విజయవంతంగా నిర్వహించిన శ్రేయాస్ గ్రూప్ అధినేత శ్రీనివాసరావు సరికొత్త వెరైటీస్తో రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్న శారీస్ ఎక్స్పో కూడా విజయవంతం కావాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. జూలై తొమ్మిదవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జాంపేట శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో నిర్వహించే శారీస్ ఎక్స్పోను నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావులతో కలిసి శుక్రవారం కందుల దుర్గేష్ ప్రారంభించారు. శ్రేయా శ్రీనివాసరావు, స్వాతి తదితరులు వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ వారికి స్వాగతం పలికారు. దుర్గేష్ మాట్లాడుతూ సినిమా ఈవెంట్స్ విజయవంతంగా చేసిన శ్రేయాస్ గ్రూప్ శ్రీనివాసరావు శారీస్ ఎక్స్పో నిర్వహణకు దిగడం, అలాగే సామాజిక బాధ్యతగా రైతులకు చేయూతనివ్వాలని నిర్ణయించడం అభినందనీయమన్నారు. సరికొత్త డిజైన్లతో కూడిన చీరలను తక్కువ ధరకే ఎక్స్పోలో అందించడం వలన సామాన్యులు కూడా వినియోగించుకుంటారని అన్నారు. ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, ముప్పిడి వెంకటేశ్వరరావులు మాట్లాడుతూ ఉత్పత్తిదారులకే శారీస్ ఎక్స్పోలో చీరలు అందుబాటులోకి తేవడం అభినందనీయమని, ఎక్స్పో విజయవంతం కావాలని ఆకాంక్షించారు. అనంతరం స్టాల్స్ ని మంత్రి దుర్గేష్, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి, ముప్పిడి సందర్శించారు. బిల్డర్ పూడి శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు. శిఖాకొల్లి సీతారామాంజనేయులు తొలి కొనుగోలు చేశారు. వర్ధమాన నటి హారిక విచ్చేసి స్టాల్స్ సందర్శించి కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఎక్స్పో సందర్భంగా జూలై ఆరవ తేదీన కిడ్స్ ఫ్యాషన్ షో, ఏడవ తేదీన kids dance and songs competitions, తొమ్మిదవ తేదీన లక్కీ డ్రా నిర్వహిస్తున్నట్లు శ్రీనివాస్ స్వామి వివరించారు.
శ్రేయస్ మీడియా అనగానే మనకు తెలిసేది పెద్ద పెద్ద హీరోలు నటించినటువంటి సినిమాల నుంచి చిన్న హీరోల వరకు అనేక సినిమా ఈవెంట్లని అత్యద్భుతంగా కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా నిర్వహించేటువంటి విధానం. ఎప్పుడు చూసినా, ఏ సినిమా ఫంక్షన్ చూసినా కూడా వెనకాల కనపవసరం లేదు. చాలామంది ఎవరైతే టీవీ చూసేవాళ్ళు ఉంటారో, సినిమా ఫంక్షన్లు చూసేవాళ్ళు ఉంటారో, వాళ్ళందరికీ శ్రేయస్ మీడియా చాలా చిరపరిచితం. అటువంటి శ్రేయస్ మీడియా వారు ఒక పక్కన అటువంటి కార్యక్రమాలు, భారీ స్థాయి కార్యక్రమాలు చేస్తూనే మరో పక్కన ప్రజలకు సంబంధించి ఇక్కడ ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయడం, ఇందులో కూడా చాలా మనం కావాలనుకుంటే ఉప్పాడ వెళ్ళి కొనుక్కోవాల్సిన చీరలు, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి కొనుక్కోవాల్సిన చీరలు అన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక చోట అన్ని రకాల బ్రాండ్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులోకి వీటన్నింటినీ తీసుకురావడం అనేటువంటి వారు చేసినటువంటి మంచి ఆలోచన. దీన్ని రాజమండ్రిలో ప్రారంభించడం అనేటువంటిది మనందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయంగా కూడా నేను మనవి చేస్తూ, దీన్ని మన వినియోగదారులందరూ కూడా ఉపయోగించుకోవాలి తప్పనిసరిగా. ఇది సక్సెస్ అయితే ఇలాంటివి పది ఈవెంట్స్ మనకు వస్తాయి. తద్వారా రాజమండ్రి పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి అనేటువంటి మాటని. ఈ ఎక్స్పో ఉన్నంత వరకు కూడా ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి ఉపాధి కూడా దొరుకుతుంది. ఆ ఆస్పెక్ట్ కూడా మనం చూడాలి.